నేను జై భారత్ నేషనల్ పార్టీ నుంచి ఎంపీగా కంటెస్ట్ చేస్తానండి. గుంటూరు తాలూకు, గుంటూరు నియోజకవర్గం నుంచి అండి. నాకు జేడి లక్ష్మీనారాయణ గారు అంటే మాకు హీజ్ ఏ రియల్ హీరో. ఎట్లాగంటే he's motivated to the public కాదండి, టు the youth. ఆయన వల్ల మేము చాలా నేర్చుకున్నామండి. అలాంటి పార్టీలో మాకు పనిచేయడానికి అవకాశం అడిగామండి. దానికి వారు మాకు పెట్టిన పరీక్ష 3 ఏళ్ల నుంచి పరీక్ష పెట్టినారు. ఈ హోదా రావడానికి కారణం 3 ఏళ్ళ నుంచి ఆయన ద్వారా నేను అన్ని రకాలుగా నేర్చుకొని ఇవాళ ఈ పార్టీకి రావడానికి అవకాశం నాకు ఇచ్చారండి. ఇదంతా ఇప్పుడు ఇక్కడ నేను ఉన్నది, నేను ఒక నా వృత్తి వచ్చేసరికి కంపెనీ పేరు wealth care advisory, financial planner అండి. నేను ఏపీలో టాప్ మోస్ట్ ఫైనాన్షియల్ అడ్వైజర్ అండి. అంటే బిజినెస్లో కానీ ఏదైనా సరే మాకు ఉన్న పరిచయాలతో మేము ఇక్కడ కంటెస్ట్ చేస్తే మా ప్రత్యర్థులకి భయం వస్తుంది అని అలా కూడా అనుకోవట్లేదండి. అందరూ ఇది ఒక చదరంగం, దానిలో అందరం కలిసి పనిచేయచ్చు, పోటీ చేయొచ్చు. ఎవరికి ఏం వస్తే వాళ్ళకి అదృష్టం తప్ప ఇదే లేదండి. కానీ మేము వాళ్ళకి ఏం తప్పు చేసామండి? నేను ఒకటండి, ఇంకా ఇవాళ ఇప్పుడే నాకు కండువా కప్పారండి. 3 రోజుల నుంచి బ్లాంక్ కాల్స్ చేస్తున్నాను అన్ని పార్టీస్ నుంచి, నువ్వు మానుకో, నువ్వు డ్రాప్ చేయమని చెప్పని. ఇంకొకటి చెప్తున్నానండి, ఇవాళ ఒక ఎక్స్ పార్టీ ఒక ఎమ్మెల్యే సీట్ కావాలంటే 100 రూపాయలు అడుగుతున్నాను, అంటే 100 కోట్లు ఖర్చు పెడతామని అడుగుతున్నానండి. నెక్స్ట్ ఎంపీగా నుంచి అంటే 300 కోట్లు అడుగుతున్నానండి, ఖర్చు పెడతామని అడుగుతున్నానండి. అని అయినా మాకైనా వద్దు, ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉడికి చేస్తున్నాను, నాకు అవసరం లేదు. It's democracy, ఇక్కడ నాకు అడిగే హక్కు ఉంది కాబట్టి నేను సార్ దగ్గర అడిగితే నాన్న నువ్వు డబ్బు ఇస్తే అసలు లోపలికి రావని చెప్పారండి. ఒకటే పని చేయి, నేర్చుకో, నేర్పించు, మార్పు చేయి అన్నారు. దానికోసం ఇక్కడ పనిచేస్తున్నాను సార్. నాకు డబ్బుల క్వశ్చన్ కాదు, డబ్బు విలువ తెలుసు, కానీ ఇవాళ ఓటు విలువ మీకు తెలుసా? ప్రతి ఒక్క మనిషి ఓటుకి అమ్ముడుపోతున్నాడు, దయచేసి అమ్ముడుపోతుంది. ఒక ఓటు విలువ ఇవాళ మొన్న పోయిన ఎలక్షన్లో 3,000 రూపాయలు ఇచ్చారు, ఇవాళ 10,000 ఇస్తాకి రెడీ అయ్యారండి. అంటే నీ విలువ అంతా 5 సంవత్సరాలు నువ్వు తాకట్టు పెడితే అంతా విలువ రోజుకి 5 రూపాయలండి, రోజుకి 5 రూపాయలు వాల్యూ. కానీ నువ్వు ఓటు వేసి అప్పు తీసుకోకపోతే చెప్పు తీసుకొని వాడు తనొచ్చు. అది మా పార్టీ యొక్క ప్రత్యేకత అండి. ఇవాళ ఓటు వేసి ఆ డబ్బు తీసుకున్నాడు గాడిద అనొచ్చు, తప్పు అనొచ్చు. ఓటు వేయి, వచ్చి చంపు అంటే కొట్టు, తన్ను పని చేయకపోతే అప్పుడు మార్పు వస్తుంది. ఇవాళ ప్రత్యేక హోదా గురించి అడిగే మాట ఎవరికి ఉందండి? ఎక్స్వైజెడ్ పార్టీ లేదు, మా సార్ ఒక్కడికి అడిగారు. అంటే ఏంటి, మార్పు అడుగుతున్నాం. ఆ మార్పుకి మీరు సహకరించండి తప్ప మాకు ఇంకేం అవసరం లేదండి. ఇంకొకటి, ఎడ్యుకేషన్ సిస్టమ్ మార్పు చేస్తున్నారు, అది కావాలా? మీరు డబ్బులు ఇవ్వడం కాదు సార్. ఇవాళ ఉన్న ప్రస్తుత పరిస్థితి ఎలా ఉంది నేను చెప్తే మీరు నన్ను మళ్ళీ ఇది చేస్తారు. గంజాయిజం, ఆంధ్ర కదా గంజాయిజం అని అన్నంకోండి, వాళ్ళు వచ్చి నాకు కొడతారు, నాకు ఎందుకండి? కానీ మార్పు అడుగుతున్నాను సార్, మారండి, మారడానికి మేము అవకాశం ఇస్తానని చెప్పి అంటలేదండి. మీతో కలిసి మేము పనిచేస్తూ ఉంటున్నామండి. ఇప్పుడు ఎవరైతే ఉన్న పార్టీ వాళ్ళని అడుగుతూ రిక్వెస్ట్ చేస్తున్నాం, అయ్యా రోడ్డు బాగాలేదు, మీకు ఇంకోటి చెప్తా, మీకు ఇన్నర్ రింగ్ రోడ్లో మనకి విజయవాడ నుంచి గుంటూరు వచ్చే ఇన్నర్ రింగ్ రోడ్డు చూసారు, ఇక్కడ అక్కడ రైల్వే గేట్ దగ్గర చిన్న బొక్క ఉంది. ఆ బొక్క వేయడానికి అయ్యే ఖర్చు ఎంత? 10,000. ప్రతి ఒక్క కారు అక్కడ ఆగి వెళ్ళాల్సిందే, నా కింద బంపర్ పేలిపోద్ది, అంత బొక్క పెట్టారు. నేను మొన్న వెళ్ళినప్పుడు రజనమ్మని అడిగా, రజనమ్మ అని చెప్పారు, నేను చేస్తాను బాబు అని చెప్పారు. అంటే నాకు ఎవరు కాదండి, ఇక్కడ అంతా ఫ్రెండ్లీ వర్క్. ఇక్కడ మేము పార్టీ క్వశ్చన్ కాదు, ఇది ఒక యుద్ధం. ప్రజా యుద్ధంలో మేము చేసే పని ఏంటి? ఆ ప్రజా యుద్ధంలోని అందరికీ కలిసి పని చేసి మార్పు కోసం అడుగుతున్నాం సార్, అంతే. జై భారత్.